దేవుని బిడ్డలారా, ఈ దినము అపోస్తుల కార్యము పదిహేడు ఇరవై ఏడు చివరి భాగాన్ని ధ్యానిద్దాం. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఎంతో గొప్పది. దేవుడు ప్రేమ స్వరూపి అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి ప్రతి జాతిని, ప్రతి కులస్తుని, ప్రతి మతస్థుని, ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షించాలన్నదే దేవుని ప్రణాళిక. కాబట్టి ఎవరికి ఆయన దూరంగా లేడు, అందరికీ సమీపంగా ఉండు దేవుడు యేసు ప్రభు. కాబట్టి మానవులను ప్రేమించినాడు. కాబట్టి ఆయన మానవులతో ఉండడానికి ఈ లోకానికి మానవ స్వరూపముగా వచ్చినాడు. వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకమునకు వెలుగై ఉండెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ ఆ వెలుగును ఎవరు కూడా కనుగొనలేకపోతున్నారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఆయన మాత్రము మనుషులతో నివాసము చేసెను. ఆయనను కనుగొనుటకు ఆయన అవకాశం ఇచ్చినాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయనను కనుగొని ఆయనను నమ్ముకుంటారో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారం ఇవ్వబడెను. అంతేకాకుండా వారి క్షమాపణ, వారి పాప విమోచన క్షమాపణ కలగజేసి వారిని తనతో పాటు నిత్యము పరలోక రాజ్యం నుండుటకు ఆయన మార్గమును సిద్ధపరిచినాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయన ఎవరికి కూడా దూరంగా లేడు, ఆయన సమీపంగా ఉన్నాడు. ఆయన స్వరం విని మనము లోబడినప్పుడు ఆయన మన హృదయంలోనికి వచ్చును. దేవుని బిడ్డలారా, మన కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో ప్రార్థన చేసినప్పుడు ఆయన సమీపంగా ఉండి మన మొరను ఆలకించి ఆయన మనకు సహాయం చేయును. అట్టి కృప ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ఆమేన్.